Akashvani ఊబకాయం నివారణకు ఉద్దేశించిన కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు వింటారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమ మన్ కీ బాత్ కార్యక్రమం 119వ సంచికలో మనలో ఎక్కువ మందిని కలతకు గురిచేస్తున్న ఒక సున్నితమైన అంశం గురించి ప్రస్తావించారు. వయస్సుతో సంబంధం లేకుండా కోట్లాది మందిని కలవరపెడుతున్న ఊబకాయం సమస్య గురించి ప్రధానమంత్రి చర్చించారు. ఈ సమస్యను అధిగమించడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో మృదువుగా ఆయన వివరించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో వివరిస్తూ ప్రధానమంత్రి ప్రజలకు దిశానిర్దేశం చేశారు. దేశ ప్రజలు తమ ఆరోగ్య పరిరక్షణ కోసం ఊబకాయం సమస్యను సమర్థంగా ఎదుర్కోవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఆరోగ్యవంతమైన, దృఢమైన భారతదేశ ఆవిష్కారం కోసం ఊబకాయాన్ని నిరోధించాలని సూచించారు. ఊబకాయం అనేక వ్యాధులకు దారితీస్తుందని, దీన్ని నివారించాలని సూచించారు. వంటకాల్లో నూనె వినియోగాన్ని 10% మేర తగ్గించాలని, రోజూ వ్యాయామం చేయాలని ప్రధానమంత్రి సూచించారు.
ओबेसिटी एक फिट और हेल्दी नेशन बनने के लिए हमें ओबेसिटी की समस्या से निपटना ही होगा। एक स्टडी के मुताबिक आज हर 8 में से एक व्यक्ति ओबेसिटी की समस्या से परेशान है। बीते वर्षों में ओबेसिटी के मामले दोगुने हो गए हैं, लेकिन इससे भी ज्यादा चिंता की बात यह है कि बच्चों में भी मोटापे की समस्या 4 गुना बढ़ गई है। हम सब मिलकर छोटे छोटे प्रयासों से इस चुनौती से निपट सकते हैं। जैसे एक तरीका मैंने सुझाया था, खाने के तेल में 10% की कमी करना। आप तय कर लीजिए कि हर महीने 10% कम तेल उपयोग करेंगे। आप तय कर सकते हैं कि जो तेल खाने के लिए खरीदा जाता है, खरीदते समय ही आप 10% कम ही खरीदेंगे।
ఊబకాయం అంశంపై స్ఫూర్తిదాయకమైన ప్రధానమంత్రి ప్రసంగం ప్రజలను కార్యోన్ముఖులను చేస్తోంది. 2022లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 250 కోట్ల మంది అధిక బరువుతో ఉన్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గణాంకాలు పేర్కొంటున్నాయి. గత కొద్ది సంవత్సరాల్లో ఊబకాయం సమస్య రెట్టింపైంది. పిల్లల్లో ఈ సమస్య తీవ్రమై వారి తల్లిదండ్రులను కూడా కలతకు గురిచేస్తోంది.
ప్రస్తుతం ప్రతి 8 మందిలో ఒకరు ఊబకాయం సమస్యతో బాధపడుతున్నారు. ఊబకాయంతో బాధపడుతున్న వారి సంఖ్య క్రమేపీ పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఈ సమస్య అన్ని వయసుల వారిని, పట్టణ, గ్రామీణ జనాభాను ప్రభావితం చేస్తోంది. అనారోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, శారీరక శ్రమ తగ్గడం, జీవనశైలి మార్పుల కారణంగా ఊబకాయం ఆందోళనకరమైన రేటుతో పెరుగుతోంది. ఇది మధుమేహం, రక్తపోటు, గుండె జబ్బులు మొదలైన నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ NCD అంటే సంక్రమించని వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. ఆరోగ్యకరమైన భారతదేశం కోసం దేహమే దేవాలయం అన్న ఆర్యోక్తిని గుర్తుంచుకుని మనమందరం ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవరుచుకోవాలి. పోషక విలువలతో కూడిన తాజా ఆహారం భుజించాలి. ప్రధానమంత్రి సూచించిన విధంగా వంటకాల్లో నూనె వాడకాన్ని కనీసం 10% మేర తగ్గించాలి. క్రీడలు, వ్యాయామం, యోగ సాధన, ధ్యాన సాధన అలవరుచుకోవడం ద్వారా ఊబకాయాన్ని సమర్థంగా ఎదుర్కొనవచ్చు. శారీరక శ్రమను నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలి. ఊబకాయాన్ని ఒక కీలకమైన ప్రజారోగ్య సమస్యగా గుర్తించిన భారత ప్రభుత్వం ఆరోగ్యకరమైన భారతదేశం కోసం అనేక చర్యలు చేపడుతోంది. ప్రజల జీవనశైలిలో సానుకూల దృక్పథంతో కూడిన మార్పులు తీసుకురావడం, ఆరోగ్యం, పోషకాహారం, శారీరక శ్రమ, ఆహార భద్రత మొదలైన అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ వివిధ మంత్రిత్వ శాఖలు వ్యూహాత్మకంగా చర్యలు తీసుకుంటున్నాయి. ఫిట్ ఇండియా ఉద్యమం NPNCD అంటే అంటువ్యాధులు కాని వ్యాధుల నివారణ మరియు నియంత్రణ కోసం జాతీయ కార్యక్రమం, Poshan Abhiyan, Eat Right India, Khelo India మొదలైన అనేక కార్యక్రమాలను ప్రారంభించింది. ఇవి దీర్ఘకాలిక ప్రవర్తనా మార్పును ప్రోత్సహించడం, అందరికీ ఆరోగ్యకరమైన భవిష్యత్తును అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. చక్కటి ఆహారపు అలవాట్లను ప్రోత్సహించడం, ఆరోగ్య పరిరక్షణ పట్ల అవగాహన పెంచడం, భవిష్యత్తు తరాలను ఊబకాయం సంబంధిత ఆరోగ్య ప్రమాదాల నుండి రక్షించడానికి ఈ కార్యక్రమాలు దోహదపడతాయి. నేషనల్ హెల్త్ మిషన్ NHM ద్వారా National Programme for Prevention and Control of Non Communicable Diseases NPNCD సంక్రమించని వ్యాధుల నివారణ, నియంత్రణ కోసం జాతీయ కార్యక్రమం కింద ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ప్రజల ఆరోగ్య సంరక్షణకు చర్యలు చేపడుతోంది. స్క్రీనింగ్, ముందస్తు రోగ నిర్ధారణ, చికిత్స చేయడం, ఆరోగ్య సంరక్షణ పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించడం మొదలైన చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగా 682 జిల్లాల్లో NCD క్లినిక్లు ఏర్పాటు చేశారు. 191 జిల్లాల్లో కార్డియాక్ కేర్ యూనిట్లు ఏర్పాటు చేసి సేవలందిస్తున్నారు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని ఆహార భద్రత ప్రమాణాల అధికార సంస్థ Food Safety and Standards Authority of India FSSAI July 10, 2018న eat right India ఉద్యమాన్ని ప్రారంభించింది.
అందరికీ సురక్షితమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని నిర్ధారించే లక్ష్యంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆహారపు అలవాట్లలో చక్కటి మార్పులు చేసుకోవడానికి విలువైన సమాచారాన్ని అందించే ఈట్ రైట్ ఇండియా వెబ్సైట్ను రూపొందించారు. FSSAI రూపొందించిన మధురమైన గీతం ఈట్ రైట్ ఇండియా యాంథమ్ ఇప్పుడు విందాం.
Eat right India. Eat right India. Tension pension रफा दफा कर, सेहत अपनी रखो बनाकर। Eat right India. Eat right India. Tension pension रफा दफा कर, सेहत अपनी रखो बनाकर। तेल मसाले चीनी और नमक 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 आज से थोड़ा कम कर, तो डर क्या क्या फिकर, बस हेल्दी खाओ हेल्दी जियो, जो जी चाहे वो तुम करो, हेल्दी खाओ हेल्दी जियो।
ప్రజల్లో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రోత్సహించడానికి FSSAI ఆజ్ సే థోడా కమ్ పేరిట దేశవ్యాప్త అవగాహన ప్రచారాన్ని ప్రారంభించింది. వినియోగదారులు తమ ఆహారంలో కొవ్వు, పంచదార, ఉప్పు వాడకం క్రమంగా తగ్గించాలని ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. వీటి వినియోగాన్ని తగ్గించడం ద్వారా అధిక రక్తపోటు, మధుమేహం, గుండె సంబంధిత వ్యాధుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చని ఆజ్ సే థోడా కమ్ హితవు పలుకుతోంది. ఒకసారి వాడిన వంట నూనెను తిరిగి ఉపయోగించడం, వంట నూనెను మళ్లీ మళ్లీ వేడి చేయడం, పెరుగు లేదా పండ్ల ముక్కలపై ఉప్పు లేదా చక్కెరను అదనంగా చేర్చడం, అన్నం వండేటప్పుడు చపాతీ తయారీలోనూ ఉప్పు వాడడం చేయకూడదని ఆజ్ సే థోడా కమ్ కార్యక్రమం ద్వారా ప్రజల్లో అవగాహన పెంపొందిస్తున్నారు. ఇక ఆయుష్ మంత్రిత్వ శాఖ ఊబకాయాన్ని అధిగమించడానికి, అధిక బరువు సమస్యను అదుపు చేయడానికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తోంది. ఢిల్లీలోని All India Institute of Ayurveda ఊబకాయం సంబంధిత జీవనశైలి రుగ్మతలకు ప్రత్యేక చికిత్సలను అందిస్తోంది. ఈ చికిత్సా విధానం పంచకర్మ చికిత్సలు, ఆయుర్వేద మందులు, వ్యక్తిగతీకరించిన ఆహార మార్గదర్శకాలు, ఇంకా యోగా చికిత్సలను మిళితం చేస్తుంది. జీవక్రియ రుగ్మతలతో బాధపడుతున్న దాదాపు 45,000 మంది రోగులు ఇప్పటివరకు ఈ సేవల ద్వారా ప్రయోజనం పొందారు. ఆయుర్వేదంలో శాస్త్రీయ పరిశోధనలు పెంపొందించడానికి ఆయుష్ మంత్రిత్వ శాఖ Council of Scientific and Industrial Research CSIRతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ సహకారం ఊబకాయం వంటి జీవనశైలి రుగ్మతలను అదుపు చేయడంలో దోహదపడుతుంది.
ఇక మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో బాలబాలికల్లో ఊబకాయాన్ని నివారించడానికి చర్యలు చేపడుతున్నారు. 2018 మార్చి 8న ప్రారంభించిన పోషణ్ అభియాన్ కింద పిల్లలు, కౌమార బాలికలు, గర్భిణీలు, బాలింతలు పోషకాహారం తీసుకునే దిశగా చర్యలు చేపడుతున్నారు. పోషకాహార లోపాన్ని పరిష్కరించడానికి పోషణ్ అభియాన్ ఒక సమగ్ర విధానాన్ని అవలంబిస్తుంది. మిషన్ సాక్షం అంగన్వాడీ పోషణ్ 2.0 కింద అంగన్వాడీ సేవలను బలోపేతం చేస్తూ తల్లి పిల్లల ఆరోగ్య సంరక్షణ పట్ల శ్రద్ధ వహిస్తున్నారు. ప్రజల్లో చురుకైన జీవనశైలిని ప్రోత్సహించి రోజువారీ దినచర్యల్లో వ్యాయామాన్ని చేర్చే లక్ష్యంతో యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఫిట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమం కింద పాఠ్యాంశాల్లో శారీరక శ్రమను చేర్చే పాఠశాలలకు ఫిట్ ఇండియా స్కూల్ సర్టిఫికేషన్ అందజేస్తారు. పట్టణ ప్రాంతాల్లో సైకిల్ వినియోగాన్ని, నడకను ప్రోత్సహించే దిశగా ఫిట్ ఇండియా ఆదివారాలు, ఫిట్ ఇండియా సైక్లింగ్ డ్రైవ్ను ప్రారంభించారు. దేశవ్యాప్తంగా క్రీడా సంస్కృతిని పెంపొందిస్తూ పాఠశాల స్థాయి నుండి అన్ని స్థాయిల్లో క్రీడల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి 2016-17లో జాతీయ క్రీడా అభివృద్ధి కార్యక్రమం ఖేలో ఇండియాను ప్రారంభించారు. ఇది యువ క్రీడాకారులకు అత్యున్నత స్థాయి శిక్షణ అందిస్తుంది. ఈ పథకం ఇటు గ్రామీణ ప్రాంతాల్లోనూ అటు పట్టణ ప్రాంతాల్లోనూ సమాన క్రీడా అవకాశాలను అందిస్తుంది. ఊబకాయం సమస్యను అధిగమించడానికి తాము చేస్తున్న ప్రయత్నాల గురించి, సాధిస్తున్న సత్ఫలితాల గురించి కొందరు యువతీ యువకుల అభిప్రాయాలను వారి మాటల్లో విందాం.
నా పేరు పావని. నా వయసు 28 సంవత్సరాలు. నేను ఉద్యోగరీత్యా చాలాసేపు కూర్చుని ఉంటున్నాను. దానివల్ల నాకు ఆరోగ్య సమస్యలు ప్రారంభమయ్యాయి. ఈ మధ్య నా శరీరంలో వస్తున్న మార్పులను గమనించి వ్యాయామం చేయడం ప్రారంభించాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా మన్ కీ బాత్లో ఊబకాయం వల్ల వచ్చే ఇబ్బందులను, ఫిట్గా ఉండడం వల్ల వచ్చే ప్రయోజనాలను వివరించారు. అప్పటి నుంచి నేను నా ఫిట్నెస్ మీద మరింత దృష్టి పెడుతున్నాను.
నా పేరు ప్రసాద్. నా వయస్సు 27 సంవత్సరాలు. నేను సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. ఊబకాయాన్ని నిరోధించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సార్ మన్ కీ బాత్లో ఇచ్చిన సందేశం నాకు ఎంతగానో స్ఫూర్తినిచ్చింది. నేను అప్పటి నుంచి నూనె వినియోగాన్ని తగ్గించాను. అంతేకాకుండా రోజు వ్యాయామాన్ని చేయడం ప్రారంభించాను. ఫిట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఊబకాయం ఒక తీవ్రమైన ప్రజారోగ్య సవాలు అయినప్పటికీ సమగ్రమైన బహుళ విధానాల ద్వారా దీన్ని పరిష్కరించేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపడుతోంది.
అవగాహన, జీవనశైలి మార్పులు, సానుకూల దృక్పథంతో ఊబకాయాన్ని ఎదుర్కోవడంలో మన దేశం ప్రపంచానికి చక్కటి ఉదాహరణను చూపగలదు. మన్ కీ బాత్ 119వ సంచికను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి అనే శుభప్రదమైన పలుకులతో ముగించారు. దృఢమైన సమాజాన్ని నిర్మించే క్రమంలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యంతో పాటు వారి ఆరోగ్యం ఎంతో ముఖ్యం. మనందరి ఆరోగ్యమే దేశం ఆరోగ్యం అనే దృక్పథంతో ప్రతి ఒక్కరం ఫిట్ ఇండియా ఆశయ సాధనలో భాగస్వాములం అవుదాం.
Akashvani ఊబకాయం నివారణకు ఉద్దేశించిన కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రత్యేక కథనం ఇప్పటి వరకు విన్నారు. రచన, వ్యాఖ్యానం జి అరుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.